నమస్తే, నేను Saidaiah Mamidi, S Mike YouTube channel. So ఈరోజు నేను ఒక ఇన్స్పిరేషన్కి సంబంధించి ఒక చిన్న ఇంటర్వ్యూ కోసం వచ్చాను. లిటరల్గా చెప్పాలంటే నేను ఇన్ని రోజులు పొలిటికల్ లీడర్లే ఎక్కువ ఇంటర్వ్యూ చేసిన. లిటరల్గా చెప్పాలంటే ఈ విషయం షేర్ చేసుకోవడానికి చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు ఈ ఉద్యోగం సాధించిన వ్యక్తి నా క్లాస్మేట్. సో అందుకని అంటే క్లాస్మేట్ ఒక రకంగా, ప్లస్ ఈ వ్యక్తి ఇప్పుడు ఈ గవర్నమెంట్ జాబ్ కొట్టింది కదా, ఈ వ్యక్తిని చూసి ఇంకో కొంతమంది ఇన్స్పిరేషన్ అయ్యి మంచిగా చదువుకొని ఇన్ ఫ్యూచర్లో కూడా మంచి జాబులు పొందాలన్న ఉద్దేశంతో నేను ఇంటర్వ్యూ చేస్తున్నాను. దానికంటే ఎక్కువ కొంచెం నాకు కూడా కొంచెం స్వార్థం, నా ఫ్రెండ్ నేను చూపించుకోవాలన్న స్వార్థంతోనే నేను ఇంటర్వ్యూ చేస్తున్నాను. సో let's welcome నా ఫ్రెండ్ విజయ్ కుమార్ని నేను ఇంట్రడ్యూస్ చేస్తున్నా. బాబాయ్ నమస్తే.
<laughs> నమస్కారం.
నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది బాబాయ్.
అవును, I'm also happy.
లిటరల్గా చెప్పాలంటే మన గ్రూపులో పెట్టినప్పుడు నేను చూసిన, అరే అసలు ఇన్ని రోజులు కష్టపడ్డ కష్టమంతా ఈరోజు నీ నీకు నీ కళ్ళల్లో చూసిన నేను ఆ రోజు.
అవును అవును
సో బాబాయ్ చెప్పు, ఏం లిటరల్గా మనకు చాలా గ్యాప్ వచ్చింది.
అవును, చాలా రోజులు అయింది మనం.
ఫస్ట్ కూర్చొని మాట్లాడుకుందాం దౌక.
ఓకే,
నిజంగా ఇన్ని ఇంటర్వ్యూలు చేసినా నేను ఫస్ట్ టైం చాలా హ్యాపీగా ఉంది.
చెప్పు బాబాయ్. ఓకే. <laughs>
ఎందుకంటే ఒక నా ఫ్రెండ్ని చూపించుకుంటున్నా.
అవును
ఇన్ని రోజులు నువ్వు కష్టపడి, నువ్వు చిన్నప్పటి నుంచి ఎంత కష్టపడ్డావో నాకు తెలుసు.
అవును
బట్ మనకు కొంచెం గ్యాప్ వచ్చింది.
అవును
అయినప్పటికీ కూడా నీకు జాబ్ వచ్చింది అనేసరికి నేను ఇన్ని రోజులు ఆంధ్రాలో ఉన్నా, నేను ఎప్పుడు కలుద్దామన్న ఉద్దేశంతో వచ్చిన.
అవును అవును.
సో ముందుగా కంగ్రాచులేషన్స్ బాబాయ్.
<laughs> Thank you, thank you very much.
చెప్పు బాబాయ్, నేను మన గ్యాప్ వచ్చింది అసలు లిటరల్గా చెప్పాలంటే నీ గురించి తెలుసుకుంటే పెయింటింగ్ వర్క్ ఏదో చేస్తుండు అని తెలిసింది.
అవును అవును.
సో నేను అనుకున్నారే వీడు బాగా చదువుతుండే, పెయింటింగ్ పని చేస్తున్నా అని బాధపడ్డ రోజులు ఉన్నాయి.
అసలు ఈ విజయం ఈరోజు ఒక మూడు ఉద్యోగాలు సాధించినంటే దీని వెనక ఎంతో శ్రమ ఉంది, ఎన్ ఎంతో నేను ఆవేదన పడినటువంటి క్షణాలు ఉన్నాయి. మొదటగా నా పేరు వెన్నమల్ల విజయ్ కుమార్, మా తండ్రి గారి పేరు వెన్నమల్ల భిక్షం, మా తల్లి గారి పేరు వెన్నమల్ల వెంకటమ్మ. వీరిద్దరూ కూడా కూలి పని చేస్తూ నన్ను చదివిస్తూ ఉండేవారు. మా నాన్నగారు రెండు వేల పద్నాలుగులో అకాల మరణం చెందడం జరిగింది. ఆ తర్వాత ఇంటి బారు బరువు బాధ్యతలు మొత్తం కూడా మా తల్లిగారే చూసుకోవడం జరిగింది. ఆ తర్వాత మా తల్లిగారు ఈ కుటుంబ బాధ్యతలు మొత్తం కూడా పోషించడంలో ఇబ్బంది పడుతూ ఉంటే నేను కూడా ఇక మరి అమ్మకు తోడుగా ఉండాలి, ఇంటిని ఇంటిని నడిపించాలి కదా అని చెప్పేసి రెండు వేల రెండు నుంచి నేను పెయింటింగ్ పని అప్పుడు చేస్తూ ఉండేవాడిని. నాన్న మధ్యలో అకాల మరణం చెందడం వల్ల ఇంకా నా మీద బాధ్యత ఎక్కువైంది. ఇక అప్పటి నుంచి నేను కూడా పెయింటింగ్ పని ఇక ఎప్పుడైతే ఖాళీ సమయం దొరుకుతుందో సండేస్ కానీ సెకండ్ సాటర్డేస్ కానీ సెలవులు వచ్చినప్పుడు, పాఠశాలకు సెలవులు వచ్చినప్పుడు కూడా నేను అలా వెళ్తూ ఉండేవాడిని. ఇక అలా వెళ్తూ నేను ఆ యొక్క చదువును కొనసాగిస్తూ ఉండేవాడిని ఆ విధంగా.
అరే
అయితే ఇక ఎప్పుడైతే నాన్న ఈ నాన్నది ఇన్సిడెంట్ జరిగిందో ఆ సమయానికి రెండు వేల పద్నాలుగు కదా, అప్పటికి నాది మాస్టర్ ఆఫ్ ఫిజికల్ ఎడ్యుకేషన్కు సంబంధించి నేను చేయాలనుకుంటున్నాను ఫిజికల్ ఎడ్యుకేషన్ మీద.
ఓకే.
అయితే మొదట నా విద్యాభ్యాసం మొత్తం కూడా ప్రభుత్వ పాఠశాల, ప్రభుత్వ కళాశాలలోనే జరిగింది. జెడ్పిహెచ్ఎస్ సూర్యాపేటలో నా ఎస్ఎస్సి పూర్తి చేసుకున్నాను రెండు వేల నాలుగులో. ఆ తర్వాత రెండు వేల ఆరులో గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో చదువుకున్నా.
అవును అవును అవును
ఆ తర్వాత డిగ్రీ కాలేజ్ ఎస్వి డిగ్రీ కాలేజీలో చేసిన, గవర్నమెంట్ దాంట్లోనే చదువుకున్నా.
మొత్తం గవర్నమెంట్ మాట్లాడే స్కూలు కాలేజీ అంతా గవర్నమెంట్ స్కూల్స్, గవర్నమెంట్ కాలేజీలు.
ఎందుకంటే గవర్నమెంట్ కాలేజీలనే, ఎందుకు అంటే నాకు పరిస్థితి మనకు ఇబ్బందిగా ఉంది.
కానీ నేనేమనుకుంటా టెన్త్ తర్వాత మనంతా డిస్పాచ్ అయిపోయినాం కదా, నువ్వు ఏదో ప్రైవేట్లో చదివి ఉండొచ్చులే, అందుకనే మంచి పెద్ద జాబ్ కొట్టిండు అనే ఉద్దేశం ఉండే నాకు లిటరల్ చెప్పాలంటే.
అవును అవును, లేదు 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 హండ్రెడ్ పర్సెంట్ నేను ప్రభుత్వ పాఠశాలలోనే చదువుకున్నా. ఆ తర్వాత ఇక ప్రభుత్వం మన మన స్కూల్లో చదివేటప్పుడే మనకు రాబిన్ సార్ రాబిన్సన్ సార్ ఉండే మనకు పీఈటీగా.
అవును
అప్పటి నుంచే నాకు బాస్కెట్ బాల్ గేమ్ మీద నాకు సార్ ప్రోత్సహిస్తుండే. అప్పటి నుంచే మన స్కూల్లో ఏదో చాలా మంది ప్లేయర్లు ఉన్నాం, వాస్తవానికి కూడా అందరం గేమ్స్ ఆడేవాళ్ళం.
అవును అవును
అయితే ఇక నాకు ఎక్కువ నేను ఇంకా బాస్కెట్ బాల్ మీద ఇంట్రెస్ట్ తోటి వాలీబాల్ ఇవన్నీ కూడా మనం ఆడుతూ ఉండేవారు, నువ్వు కూడా ఆడుతూ ఉండేవాడివి.
అవును <laughs>
ఇక దాంట్లో మేజర్గా నేను ఇటు సైడ్ అట్రాక్ట్ అయ్యాను. ఎందుకంటే అలా గౌడ్ జూనియర్కి వెళ్ళిన తర్వాత కూడా మళ్ళీ రాష్ట్ర స్థాయికి హెచ్జిఎఫ్ గేమ్స్లో రాష్ట్ర స్థాయి ఆడినా. తర్వాత పోయిన తర్వాత డిగ్రీకి వెళ్ళిన తర్వాత inter zonals state state level three times ఆడినా నేను.
ఓ
ఇలా ఆడిన తర్వాత ఇక ఫిజికల్ ఎడ్యుకేషన్ బాగా మా అక్కడ ఉన్నటువంటి ఫిజికల్ డైరెక్టర్ వాళ్ళు కూడా అన్నారు కదా, సరే నువ్వు ఇంత ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు నువ్వు ఫిజికల్ ఎడ్యుకేషన్ కోర్స్ చేస్తే నువ్వు ఇట్లా పీఈటీగా వెళ్ళే అవకాశం ఉంటుంది కదా అని చెప్పేసి సజెషన్ చేయడం వల్ల నేనేం చేశాను, సరే అని చెప్పేసి బీపీడీకి అప్లై చేసి గుంటూరులో ఈవెంట్స్ కొట్టి తర్వాత సీట్ సంపాదించుకొని అలా బీపీడీ పూర్తి చేశాను.
ఎక్కడ చేసినావు బీపీటీ?
బీపీడీ వచ్చేసి కర్నూలులో చేశాను. ఆ తర్వాత మాస్టర్ ఆఫ్ కూడా నేను కర్నూలులో రాయలసీమ యూనివర్సిటీలో చేశాను ఆ ఫిజికల్ ఎడ్యుకేషన్ సంబంధించి.
ఓహో.
ఇక ఆ తర్వాత మనకు ఇక నేను చదువుతున్నాము. అలా ఆ సమయంలో కూడా వీలు ఎప్పుడైతే ఖాళీ దొరుకుతుందో అప్పుడు ఖాళీ సమయంలో కూడా నేను పెయింటింగ్ పని చేస్తూనే ఉన్నాను. పెయింటింగ్ పని చేసుకుంటూనే ఈ మొత్తం కోర్స్ కంప్లీట్ చేయడం కానీ ఇవన్నీ చేసిన.
బా
ఎప్పుడైతే నేను ఈ కోర్స్ కంప్లీట్ చేసినో తర్వాత నాకు కేంద్ర కేంద్ర ప్రభుత్వం మనకు ఆర్వీఎంలో పీఈటీగా కావాలని చెప్పేసి నోటిఫికేషన్ వేసింది.
ఓకే.
వేస్తే ఆ నోటిఫికేషన్ నేను అప్లై చేసుకున్నా. చేసుకుంటే మనకు మెరిట్ తోటి ఆ ఇంటర్వ్యూ కండక్ట్ చేసారు. ఆ ఇంటర్వ్యూలో కూడా నేను గెటిన్ అయినా, నాకు ఫోర్త్ ప్లేస్ వస్తే నాకు ఇక్కడ ఎర్కారం పాఠశాలలో కూడా నాకు పోస్టింగ్ ఇచ్చారు.
ఆహా.
అది కాంట్రాక్ట్ పోస్ట్ సెంట్రల్ గవర్నమెంట్ది.
ఓకే.
సరే అక్కడ కూడా అక్కడ ఒక ఆరు సంవత్సరాలు నేను వ్యాయామ ఉపాధ్యాయునిగా విధులు నిర్వహించిన. నిర్వహించిన తర్వాత అప్పుడు నిర్వహించిన తర్వాత మనకు రెండు వేల పదిహేడులో డిఎస్సి ఎగ్జామ్ పడ్డది. డిఎస్సి ఎగ్జామ్ పడితే ఆ ఎగ్జామ్లో నేను ఒక త్రీ మంత్స్ నేను సెలవులు పెట్టేసేసి పోయి ప్రిపేర్ ప్రిపరేషన్ చేసి ఆ రోజుకు పని బంద్ చేసేసిన పూర్తిగా.
పని బంద్ చేసినావా అప్పుడు? మరి ఆ త్రీ మంత్స్ ఇంట్లో ఇబ్బంది కాలేదా బాబా?
అంటే నేను అప్పు తీసుకొని వెళ్ళాను బయట బయట ఒక ముప్పై వేల రూపాయలు అప్పు తీసుకొని అవనిగడ్డ వెళ్ళి అక్కడనే కూర్చొని చదువుకొని ఆ ఇక ఆ రోజుకు పన్నెండు నుంచి పద్నాలుగు గంటల టైం టేబుల్ వేసుకున్నాం మేము.
అప్పు చేసి బాబా
ఒక నలుగురం ఫ్రెండ్స్ ఉన్నాము.
ఆ,
ఆ టైం టేబుల్ వేసుకుని రోజు చదువుకొని ఆ ఎగ్జామ్ అటెంప్ట్ చేశాను.
ఆ,
అటెంప్ట్ చేసిన తర్వాత ఏమైంది అంటే కొద్దిగా టెక్నికల్ ప్రాబ్లం, కంప్యూటర్ ప్రాబ్లం వల్ల నేను పూర్తిగా ఎగ్జామ్ అటెంప్ట్ చేయలేదు.
ఆ, ఆ,
అయినా కూడా నేను ఎగ్జామ్ మనకు జాబ్ జాబ్లో ఇంటర్వ్యూ కూడా వెళ్ళాను, ఇంటర్వ్యూ దాకా వెళ్ళాను.
ఆ,
కానీ త్రుటిలో ఒక మార్క్ ద్వారా నేను జాబ్ మిస్ అయ్యాను. రెండు వేల పదిహేడులో మిస్ అయిపోయింది.
అబ్బా. ఆ,
మిస్ అయిన తర్వాత చాలా బాధపడ్డా, అరే అమ్మ నా మీద చాలా ఆశలు పెట్టుకుంది కదా అని చెప్పేసి నేను చాలా బాధపడ్డాను. అమ్మ కూడా ఏడ్చింది, ఇక నేను కూడా ఏడ్చాను.
ఆ,
సరే ఇట్లా కాదు, ఖచ్చితంగా ఈసారి సాధించాలి, ఇట్లనే ఇప్పటి నుంచి కూర్చుందాం అని చెప్పేసి అనుకున్నా. కానీ అమ్మ ఒకటే మాట చెప్పింది, ఇక ఇప్పటి వరకు నువ్వు సరే చేసినావు కదా, మ్యారేజ్ చేసుకో అని చెప్పేసి ఇంట్లో నుంచి ఫోర్స్ అన్నట్టు.
ఉమ్,
సరే అని మ్యారేజ్ చేసుకున్నా.
ఆ,
తర్వాత ఎమ్మటే పిల్లలు అయ్యారు, నాకు ఒక బాబు ఒక పాప.
అయ్యా. ఆ,
సరే ఇంకా బా ఇంకా బా ఆర్థిక భారం ఇంకా ఎక్కువ అయిపోయింది నాకు, ఇంకా ఈ ఆర్థిక భారం ఎక్కువైపోయింది.
ఇంకా ఎక్కువైంది. అబ్బా అబ్బా అబ్బా.
సరే అని చెప్పేసి ఏం చేసిన, అయినా పెయింటింగ్ పని పోతున్నా. వారంలో ఒక రోజు ఖచ్చితంగా పెయింటింగ్ పని పోతా, ఆ మిగతా ఆరు రోజులు నా స్టడీ ప్లాన్ చేసుకునేవాడిని.
ఓకే.
ఇక ఎందుకంటే స్కూల్కి కూడా సెలవులు పెట్టేసిన కదా, ఇక స్కూల్కి పోకూడదు, ఇక ఖచ్చితంగా జాబ్ సాధించాలి, మనం దగ్గరకు వచ్చిపోయింది.
ఆ,
ఇక నెక్స్ట్ పడే నోటిఫికేషన్ మనం మిస్ కాకూడదు అని చెప్పేసి ఇక నేను కూర్చున్నా కూర్చున్న ఈ లోపల మనకు గురుకుల ఈ నోటిఫికేషన్ చెప్పేసి మనకు ప్రభుత్వం చెప్పడం జరిగింది.
ఆ, ఆ,
దానివల్ల నేనేం చేస్తాను, సరిగా ఎట్లా పడ్డది కదా అని చెప్పేసి ఇక మన స్టడీ ప్లాన్ ఇక ప్లాన్ చేసుకొని ఎన్ని గంటలు చదవాలి అని చెప్పేసి చూసుకున్నా. రోజుకు ఒక పన్నెండు గంటలు ప్లాన్ చేసేసుకొని రోజు చదువుకుంటూ, నా ఇంట్లో కూడా నాకు ఇబ్బంది అవుతుండే, పిల్లలకు కానీ ఇంట్లో భార్యకు కానీ.
ఆ. అదే ఇప్పుడు పెళ్ళయింది, జనరల్ గా డైలీ పని చేసుకొని నెలకు సాలరీ ఉద్యోగం చేసుకునే వాళ్ళకే మస్తు ఇబ్బంది అవుతుంది.
అవును అవును అవును
నీకు నాన్నగారు చనిపోయారు, నువ్వు ఇంట్లో ఒక్కనే మెయింటైన్ చేయాలి, పెళ్ళయింది, పిల్లలు అయ్యారు, అయినప్పటికీ కూడా అంటే నువ్వు ఏ విధంగా స్ట్రగుల్స్ ఫేస్ చేసినావో ఇమేజ్ అంటే ఇప్పుడు
అవును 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 చాలా బాగా చాలా ఏడ్చేవాడిని. ఒక్కొక్క రోజు చదువుతున్నప్పుడు మా ఫ్రెండ్స్ రూమ్లో తీసుకొని చదువుతున్నాము.
ఆ,
అయితే మా ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళే వాళ్ళు అప్పుడప్పుడు వాళ్ళ ఇంటికి చూసొద్దాం అని చెప్పేసి ఎక్కడెక్కడ వేరే జిల్లాల నుంచి వచ్చారు కదా, నలుగురం కూర్చొని చదివే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఒక్కనే ఉండి చదువుకునేవాడిని, ఒక్కనే వంట వండుకొని నేను రూమ్లో ఉండేవాడిని కదా.
బా,
ఒక్కనే చదువుతున్నప్పుడు లోన్లీగా ఫీల్ అయిపోయి ఏడ్చేవాడిని, అరే ఇంతవరకు సాధించనైతిని, నా తల్లికి ఏమి ఏమి చేసి విజయం సాధించి తనకి ఏమి ఇవ్వలేకపోతుంది, తనని ఇంతవరకు పోషించలేకపోతుంది, అరవై ఏళ్ళు వచ్చింది తల్లి, తనని ఇప్పటివరకు కూర్చోబెట్టి చావలేకపోతున్నా అని చెప్పేసి ఎన్నోసార్లు నైట్ పూట ఒక్కనే ఏడ్చేవాడిని.
ఉమ్, బా,
ఇట్లా కాదు అని చెప్పేసి ఎట్లయినా సార్ సాధించాలని చెప్పేసి ఎంత అప్పైనా పర్లేదని చెప్పేసి నేను ఇక చదవడం స్టార్ట్ చేసిన. ఈ లోపల నా మిత్రుడు, తోటి మిత్రుడు నాకు కార్తిక్ రెడ్డి అని చెప్పేసి నా తోటి మిత్రుడు రెండు వేల పదిహేనులో డిఎస్సి వచ్చింది, అతను కూడా నాకు సహకారం అందించాడు. లేదు నేను ఖచ్చితంగా మిత్రుడు మిత్రమా నీకు సహాయం చేస్తా అని చెప్పేసి అనడం జరిగింది. ఆ తర్వాత మన జెడ్పిహెచ్ఎస్ సర్కారు మన పాఠశాలలో ఉన్నటువంటి వినయ్ కుమార్ కూడా నాకు బాబాయ్ లేదు నువ్వు రూమ్ లో నీకు ఏదైనా ఇబ్బంది అనిపిస్తే చెప్పు, కిరాణము అవి కూడా ఏమన్నా ఉంటే నేను హెల్ప్ చేస్తా అన్నాడు.
అవును. సూపర్.
ఇట్లా కొద్దిగా ఆత్మీయులు కొంతమంది బంధుమిత్రులు కూడా మీ ఇబ్బంది ఏం లేదు చదువుకో, నువ్వు చదువుకుంటే ఖచ్చితంగా నీకు ఈసారి సాధిస్తావు, మేము కూడా హెల్ప్ చేస్తామని చెప్పటము, కొద్దిగా నాకు ఆ చేదోడు వాదోడుగా వాళ్ళు కూడా
ఉమ్, ఉమ్. అప్పుడు ఈ గ్రూప్ క్రియేట్ చేయలే మీరు. మీరు ఆ ఉంటే ఆ, మేము కూడా హెల్ప్ చేద్దాం.
చేయలేదు. ఇంకా మన మన పాఠశాలలో ఉన్నటువంటి గ్రూప్ చేయలేదు.
ఆ, అప్పుడు వాస్తవానికి మా గ్రూప్ ఈ మధ్యన క్రియేట్ అయిన గ్రూప్.
అవును, మన టెన్త్ క్లాస్ గ్రూప్ అనేది అవును
ఆ చేసుంటే మంచిగా మనం తల ఒక చేసైనా మనం ప్లాన్ చేద్దాం.
అవును. వాస్తవం. అయితే ఇక తర్వాత మొన్న మొన్న గ్రూప్ క్రియేట్ లేదు, ఇది మనం టెన్త్ అయిపోయిన తర్వాత ఇరవై ఏండ్ల ఇరవై ఏండ్ల గ్యాప్.
కాంటాక్ట్ లేదు మనకు ఎవరికి. తర్వాత ఇరవై ఏళ్ళ తర్వాత ఎవరికొకరికి డిస్పాచ్ అయిపోయినా లక్కీగా మన ఈ గ్రూపు క్రియేట్ చేయడం అనేది మంచి పని అయింది.
అవును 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 అవును
ఎందుకంటే ఇప్పుడు నీలాంటి వాళ్ళు ఇంకా చాలా మంది ట్రై ప్రయత్నాలు చేస్తారు మన మిత్రులు.
అవును అవును.
ఆ,
అయితే అలాగా స్టడీ ప్లాన్ చేసేసుకొని చదువుతూ ఉన్నా.
ఉమ్,
చదువుతునే వరకు మనకి ఇక రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో మనకు ఈ గురుకుల ఎగ్జామ్స్ ఉన్నాయి.
ఓకే.
ఇలా నాలుగు రకాల ఎగ్జామ్స్ ఉన్నాయి. ఏది డిగ్రీ కాలేజ్ లెక్చరర్ సంబంధించిన ఎగ్జామ్స్, తర్వాత జూనియర్ కాలేజ్ లెక్చరర్ సంబంధించినవి, తర్వాత పీజీటీ, టీజీటీ ఉన్నాయి. ఇందులో మా ఇప్పుడు మన సబ్జెక్ట్ ఫిజికల్ డైరెక్టర్ సంబంధించిన మూడు ఎగ్జామ్స్ ఉన్నాయి. డిగ్రీ కాలేజీగా, junior college lecturer, physical director, తర్వాత స్కూల్ ఫిజికల్ డైరెక్టర్, మూడు ఉన్నాయి.
ఉహుం,
ఈ మూడింటికి నేను సన్నద్ధం అవుతున్నా.
ఆహా.
డిఎల్కి నాకు ఎట్లా సెట్ నేను టూ టైమ్స్ క్లియర్ చేశాను కాబట్టి నాకు అది అర్హత ఉంది కాబట్టి నేను ఇక ఎట్లా కోచింగ్ తీసుకున్న దాంట్లో ఇక మనం చదువుతూ ఉన్నా కాబట్టి ఆ మూడింటికి ఎగ్జామ్ నేను ఖమ్మంలో రాశాను. తర్వాత మనకు డిసెంబర్ ఎండింగ్ జనవరి జనవరిలో మనకు రిజల్ట్ అనౌన్స్ అయినాయి. అనౌన్స్ అవుతే నేను ఆ మూడిట్లో క్వాలిఫై కావడం జరిగింది.
వావ్, సూపర్.
క్వాలిఫై అయినా వన్ is టూలో సెలెక్ట్ అయినా సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్కి ఏం చేస్తారు అంటే మనకి ఇంటర్వ్యూ కమ్ డెమో తీసుకున్నారు.
ఆ, ఓకే
ఈ డెమో తీసుకున్న తర్వాత ఫస్ట్ డిఎల్కి తీసుకున్నారు.
Okay
Degree college lecture physical director తీసుకుంటే ఆ దానికి డెమో ఇచ్చాను. డెమో ఇస్తే అలా మంచి స్కోర్ సాధించాను నేను.
Okay.
Twenty five marks demo జరిగితే దాంట్లో మంచి స్కోర్ సాధించిన. ఆ తర్వాత మళ్ళీ జూనియర్ కాలేజ్ లెక్చర్కి సంబంధించి ఫిజికల్ డైరెక్టర్కి కూడా డెమో తీసుకున్నారు, దానికి డెమో ఇచ్చాను. స్కూల్ పీడీకి కూడా డెమో ఇచ్చాను. మూడింటికి డెమో ఇచ్చిన. మొత్తం టోటల్గా అయిపోయిన తర్వాత వన్ ఇస్ట్ వన్ ఇచ్చినారు.
ఉమ్, ఉమ్.
ఎవరైతే ఇక మెరిట్ వాళ్ళు ఉన్నారో ఆ మెరిట్లో మన హాల్ టికెట్ నెంబర్స్ పెట్టారు అనమాట. సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ వరకు పెట్టేసి పెట్టినప్పుడు చూస్తే ఆ మూడిట్లలో కూడా నేను సెలెక్ట్ కావడం జరిగింది.
బా, సూపర్ సూపర్.
అప్పుడు అప్పుడు ఎప్పుడైతే సెలెక్ట్ అయిందో ఇక మామూలు సంతోషం లేదు నాకు. అయితే ఈ లోపల మనకి ఎమ్మటే ఇమ్మీడియట్ గా సీఎం గారు ఏం చేస్తారు అనమాట, అపాయింట్మెంట్ కూడా ఇచ్చేద్దాం వీళ్ళకు అని చెప్పేసి వాళ్ళు వచ్చిన నూతన ప్రభుత్వంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి సార్ కూడా ఎమ్మటి ఇవి ఇచ్చేద్దాం అని చెప్పేసి వాళ్ళు కూడా అనుకోవటము, ఎమ్మటే మమ్మల్ని అందరినీ కూడా ఎల్బీ స్టేడియం పిలుచుకొని మాకు ఆర్డర్స్ ఇచ్చారు.
<laughs> ఆ, ఆ, ఉమ్, ఓకే. ఉమ్.
ఇదే ఆర్డర్స్ ఈ మూడిట్లో నేను degree college physical director post నేను తీసుకున్నా.
<laughs> ఉమ్,
ఆ ఈ ఎప్పుడైతే ఈ ఆర్డర్ తీసుకున్నానో అది తీసుకొచ్చి సరాసరి మా అమ్మకే ఇచ్చిన. మా అమ్మ అసలు ఎంత ఆనంద బాష్పాలకి మామూలు కాదు, చాలా ఏడ్చింది, చాలా సంతోషపడ్డది.
వావ్. ఆ,
ఆ క్షణం నేను ఇన్నేళ్ళ ఇరవై రెండేళ్ళు నేను పెయింటింగ్ పని చేసిన. ఆ ఈ ఇరవై రెండేళ్ల తర్వాత నుంచి నా ప్రిపరేషను ఆ రెండు వేల పదిహేడు నుంచి ఈ జాబ్ సాధించే వరకు కూడా ప్రిపరేషన్ చేస్తూనే ఉన్నా, కంటిన్యూస్ గా చేస్తూనే ఉన్నా. ఈ కష్టాన్ని అంతా కూడా మా అమ్మ కళ్ళల్లో ఆనందం చూసి మొత్తాన్ని మర్చిపోయినా.
ఉమ్,
ఇంతకంటే గొప్ప విజయం నేను అమ్మ నేను ఇంకా వేరేది ఏమి ఇస్తున్నా నాకు తెలియదు, కానీ ఇంకా ముందు ముందు ఏం సాధిస్తున్నావు కానీ ఇది ఫస్ట్ మొదటి విజయంగా నేను గవర్నమెంట్ జాబ్ సాధించినమ్మా అని చెప్పి తన చేతిలో పెట్టినప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది. నేను ఆనందానికి అవధులు లేవు. మా భార్య కూడా ఈ విషయంలో నాకు నేను చదివేటప్పుడు
ఆ. అంటే నేను ఇప్పుడు అదే అడగబోతున్నా. నువ్వు జనరల్ గా పెళ్లి చేసుకున్న తర్వాత చాలా కొంచెం అంటే ఆర్థికంగా కానీ మెంటల్ గా కానీ కొంచెం మనం ఇబ్బంది పడాల్సి వస్తుంది.
అవును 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 అవును
ఎట్లా ఉండేది బాబా ఇంట్లో? అంటే నువ్వు పిన్ని మీ వైఫ్ అంటే మీ అత్తగారి సైడ్ నుంచి కానీ వాళ్ళ సైడ్ నుంచి ఎలాంటి కోఆపరేషన్ ఉండేది?
అవును. అయితే మా అత్తగారు వ్యవసాయ కుటుంబం, మా అత్త మామ గారు ఆ వ్యవసాయ కుటుంబం, వాళ్ళది దంతాల పిల్ల.
ఉమ్, ఉమ్. లిటరల్ గా వైఫ్ అంటారు కదా, ప్రతి మగవాడి విజయం వెనకాల ఆడదే ఉంటది అన్న.
అవును అవును హండ్రెడ్ పర్సెంట్ ఇది.
కానీ లిటరల్ గా చెప్పాలంటే ఇద్దరు బిడ్డలైనాక కూడా నువ్వు ఇంత కష్టపడి ఉద్యోగం కొట్టాలి అంటే ఖచ్చితంగా వందకు వంద శాతం మీ వైఫ్ గారి ప్రోత్సాహం ఖచ్చితంగా ఉంటుంది.
అవును అవును ఇది హండ్రెడ్ పర్సెంట్. చాలా మంది తెలియని విషయం ఏంటంటే పెళ్ళైన తర్వాత చదవలేరు, ఏ భార్య ఫోర్స్ ఉంటుంది ఇంట్లో, వాళ్ళకి అన్నిటి ఏర్పాటు చేయాలి, అది కావాలి ఇది కావాలంటారని చెప్పేసి అన్నారు.
ఆ, అవు అవు అవు
కానీ నేను చేసుకున్నటువంటి అమ్మాయి మామూలుగా వ్యవసాయదారుల కుటుంబం నుంచి వచ్చినటువంటి అమ్మాయి, తను కూడా పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసింది, తను కూడా మామూలుగా తెలుగుకి ప్రిపేర్ అవుతున్నది.
ఉమ్, ఉమ్, ఓకే.
అయితే ఈ నేను సాధించడానికి విజయానికి వెనక నా వెనక మా భార్య యొక్క ప్రోత్సాహం ఉన్నది.
ఉమ్,
వాస్తవానికి కూడా ఆమె తన ఇద్దరు పిల్లలు, చిన్న పిల్లలు, పాలు తాగే పిల్లలు, వారిద్దరిని కూడా హ్యాండిల్ తనే చేసుకుంటూ ఆ నన్ను నన్ను ప్రోత్సహిస్తూ ఉండేది.
ఉమ్, ఉమ్,
నువ్వు చదువు, హండ్రెడ్ పర్సెంట్ చదువు, ఏ ఇబ్బంది ఉన్నా కూడా నేను చూసుకుంటా, పిల్లల్ని నేను నేను డీల్ చేసుకుంటా, మాకు మేము మిమ్మల్ని ఏం అడగం కానీ నువ్వు సాధించాలని చెప్పేసి తన చదువును ఆపి కూడా నన్ను ప్రోత్సహించింది.
ఉమ్,
నాకు ఇది కావాలి అది కావాలని ఏ రోజు కూడా నన్ను అడగలే.
ఉమ్, ఉమ్.
వాస్తవానికి కూడా తనకి నేను ఏది కొట్టి కొనిపెట్టలేని పరిస్థితి కూడా.
బా అవునులే, ఇప్పుడు నువ్వు అప్పు చేసుకొని చదువుకోవడానికే అప్పు చేసుకోవడానికి పోతివి, ఇప్పటి నుంచి అడుగుతులేగా.
ఆ రోజు పనికి పోతేనే వెళ్తుంది కాబట్టి అడ్జస్ట్ అయింది. అవును అవును నాకు అడ్జస్ట్ <laughs> అడ్జస్ట్ అయింది తను తను అడ్జస్ట్ అయ్యి ఆ తను అర్థం చేసుకున్నటువంటి గుణం కలిగినటువంటి అమ్మాయి కాబట్టి ప్రతిదీ కూడా తను అర్థం చేసుకొని ఇంట్లో ఏది ఉంటే దాంతో మెయింటెనెన్స్ చేసుకుని ఉండేది.
ఆ, ఇ- ఇప్పటి నుంచి కొనియాలి మరి నేను ఇంకా. ఉమ్,
కానీ నాకు ఇది కావాలని అడగలే. తన ప్రోత్సాహం చాలా ఉంది. తను నన్ను ప్రోత్సహించిన ప్రతి క్షణం చెప్తుంది, ఆ నువ్వు ఇబ్బంది ఏం పడకు, నీకు సమయం ఎంత ఉంటే అంతవరకు నువ్వు ప్రయత్నం చేస్తూనే ఉండు, కానీ ఎక్కడ కూడా నువ్వు మా గురించి ఆలోచించకు, అంత ఇంట్లో తల్లిదండ్రుల గురించి ఆలోచించకు, నువ్వు మొత్తం కూడా ఎగ్జామ్ మీదనే కాన్సన్ట్రేషన్ చెయ్యి అని చెప్పి తను ఎంకరేజ్మెంట్ చాలా ఉంది నాకు.
ఉమ్, ఉమ్, ఉమ్,
భార్య సహకారం ఉంటే ఏదైనా సాధించవచ్చు.
ఉమ్, ఉమ్,
మనకి ఎట్లా తెలుసు, తల్లిదండ్రులకు సహకారం వంద శాతం ఉంటుంది, తన భార్య సహకారం దొరకడం కూడా మన అదృష్టం.
ఉమ్.
అందులో నేను మొదటి వాడిని అనుకుంటున్నాను.
ఎస్.
చాలా మందికి ఉన్నది, కానీ నేను ఇప్పుడు అంత సంతోషంలో ఉన్న కాబట్టి ఈ విషయం చెప్తున్నా.
ఆ, ఆ, ఆ,
భార్య సహకారం ఉంటే వంద పర్సెంట్ మనం విజయం సాధిస్తాం. ఈ విషయంలో నేను అదృష్టవంతుని.
ఆ, ఆ. అంటే నాకు అంటే ఒక విషయం తెలిసింది నాకు, నువ్వు పెయింటింగ్ పని చేస్తున్నప్పుడు పైనుంచి బిల్డింగ్ నుంచి కింద పడి ఇది ఇది ఏంది అది?
అవును బాబాయ్, అవును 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 వాస్తవం. అయితే పెయింటింగ్ పని చేస్తున్నప్పుడు మేము ఈ ఎత్తులో ఉన్నప్పుడు ఒక ఫోర్ స్టేర్ నుంచి నేను పని చేస్తూ ఉన్నప్పుడు జూల జూలతో చేస్తాం. ఒకరు పైన పట్టుకుంటారు, కిందికి తాడేసి తాడు మించి ఆ పెయింట్ పెయింట్ చేసుకుంటూ రావాలి.
ఆ,
ఆ సమయంలో ఏమైంది అంటే తాడు ఒక అంటే వ్యాలిడిటీ అయిపోయింది, వాస్తవానికి కూడా వ్యాలిడిటీ అయిపోయింది. కానీ ఏం కాదులే అని చెప్పేసి అనుకుని మేమేం చేసినామంటే, సరే నేను దిగుతా అని చెప్పేసి పైన కొద్దిగా బల బలమైన వాళ్ళు పట్టుకునే వాళ్ళు ఉండాలి, సరే పట్టుకుంటే నేను ఇక కొద్దిగా వెయిట్ నేను వెయిట్ తక్కువ ఉంటా కాబట్టి సిక్స్టీ కేజీ అలా ఉంటా కాబట్టి ఏం చేసినా నేను దిగిన.
ఆ,
దిగుతున్నప్పుడు అదే సెకండ్ స్టేర్కి వచ్చేసరికి ఏమైంది, అక్కడికి మొత్తం అది యాక్చువల్గా ప్లాస్టిక్ ప్లాస్టిక్ మిక్స్డ్ అన్న మిక్స్డ్ తాడు అన్నట్టు అది.
ఓకే.
అదేమైంది ఒకటేసారి పిగిలి టూ స్టేర్స్కి వచ్చేవారు, రెండు స్టేర్లకు వచ్చే వరకు పిగిలి మొత్తానికి మొత్తం వచ్చి కింద పడిపోయింది. రెండు స్టేర్ల నుంచి వచ్చి నేను కింద పడడం వల్ల నా షోల్డర్ ఇంజురీ జరిగింది, వాస్తవానికి కూడా జరిగింది. చాలా అప్పుడు నాకు కూడా ఒక టూ మంత్స్ వరకు నాకు ఇంట్లో చాలా ఇబ్బంది అయి ఉండే.
అయ్యయ్యో.
ఇక అప్పుడు అమ్మ సహకారంతో అమ్మే కొద్దిగా కూలి పని చేసైనా సరే నన్ను కొద్దిగా సాధింది, ఆమె చూసుకున్నది. వాస్తవానికి కూడా చాలా ఇబ్బంది అయింది, ఇంట్లో వెళ్ళలేని పరిస్థితి. తనే ఇప్పుడు అరవై ఏళ్ళు దాటినా కూడా ఇప్పుడు కుటుంబం ఇంతవరకు లీడ్ చేస్తున్నా అంటే ఎక్కువ వందకు వంద శాతం కూడా ఆమె ప్రోత్సాహం ఉంది, నా తల్లి ప్రోత్సాహం వల్ల ఇప్పటికీ ప్రజెంట్ ప్రస్తుతం కూడా తన పనికి పోతుంది.
Super super super.
ఇక తనకు చూసుకుంటా.
అదే వాళ్ళకంటే
ఇంకా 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 నేను జాబ్ ఎక్కగానే తల్లి నా తల్లిని సంతోషంగా చూసుకుంటా.
అదే అదేలే అదే ఇక నువ్వు ఇచ్చే గిఫ్ట్.
నా నా లక్ష్యమే అది. ఆ ఇంకా నా తల్లికి ఇచ్చేది.
ఆల్రెడీ నువ్వు గిఫ్ట్ పెద్ద గిఫ్ట్ ఇచ్చి నువ్వు సాధించి, సో నువ్వు ముందు ముందు అంటే నేను ఏమంటున్నా ఇప్పుడు చాలా మంది కూడా మెయిన్ ఒక విషయం అడగాలనుకుంటున్నా.
<laughs> అవునా, అవును,
చాలా మంది ఇట్లనే బాబాయ్ జాబ్స్ కోసం ప్రిపరేషన్ అయ్యి పాపం అప్పు చేసి గంటలు గంటలు చదివి కొంతమందికి జాబు వస్తుంది, రాదు.
అవును, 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 రాదు, అవును,
రాని వాళ్ళు కొందరు సూసైడ్ అయ్యి అటెంప్ట్ చేయడాలు అవి జరుగుతున్నాయి కదా బాబాయ్.
అవును, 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 అవును.
సో అలాంటి వాళ్ళ వాళ్ళ గురించి మీరు ఏం చెప్పబోతున్నారు?
నేను ఒకటే చెప్తున్నా, మీరు ఏదైనా సరే జాబ్ సాధించ సాధించాలి అంటే ఖచ్చితంగా మీ కాడ ఉండాల్సింది ఏంటంటే ఆ జాబ్ మీద మీకు ఇంట్రెస్ట్ ఉండాలి.
ఉమ్,
ఫస్ట్ నేను ఖచ్చితంగా ఇది సాధిస్తా అని చెప్పేసి మీకు ఉండొచ్చు, కానీ ఆ జాబ్ ఇంట్రెస్ట్ ఉంటేనే మీరు ఆ వృత్తిని చేసి దానికి న్యాయం చేస్తా ఖచ్చితంగా అనుకుంటే మీకు అప్పుడు ఏమవుతుంది అంటే మీరు చదవగలిగిన నమ్మకం వస్తుంది.
ఉమ్,
ఆ ఉన్న కొద్ది పోస్టులలో కూడా మీరు నెగ్గడానికి ప్రయత్నం చేస్తారు, మీరు చదవడానికి కూర్చోగలుగుతారు స్టెబిలిటీగా.
ఉమ్,
ఎంత ఎంత కాంపిటీషన్ ఉండొచ్చు, అది ఒక మూడు నాలుగు పోస్టులు ఉన్నా అది వెయ్యి మందిని ఢీకొనగలిగేటటువంటి శక్తి మీ దగ్గరకు వస్తుంది. ఎందుకంటే మీరు ఇంట్రెస్ట్ ఇష్టంతో చదువుతారు.
ఉమ్.
కానీ మీకు ఇంట్రెస్ట్ లేకపోయినా కూడా అందరు చదువుతున్నారు కదా అని చెప్పేసి మనం ఏదో క్వాలిఫికేషన్ ఉందని చేసామనుకో, పోస్ట్లో గెటిన్ కాలేకపోవడము, గెటిన్ కాలేకపోవడం వల్ల
క్వాలిఫికేషన్ ఉన్నది కదా అని చెప్పేసి అప్లై చేసుకుంటా కాదు, ఇష్టపడి దాన్ని ఖచ్చితంగా ఇష్టపడి.
ఇష్టపడి చదవాలి, ఇష్టపడి చదవాలి, దానికోసం పట్టుదలతో మనం ప్రణాళిక వేసుకోవాలి, నమ్మకంతో ఉండాలి.
Yes yes super.
నమ్మకం ఖచ్చితంగా నేను సాధిస్తాను ఒక నమ్మకంతో ఉందాం అనుకో, నీ ప్రిపరేషన్ లో ఖచ్చితంగా నువ్వు కొత్త కొత్తగా ఆలోచిస్తావు, ఎలా గెటిన్ కావాలి, నా సిలబస్ ని ఎలా మేము మనం ఫుల్ఫిల్ చేయాలి, ఏ విధంగా గుర్తుంచుకోవాలి, ఎలా ఆ ఎగ్జామ్ ట్యాకిల్ చేయాలనేది నువ్వు కొత్తగా ఆలోచిస్తూ ఎగ్జామ్ ఖచ్చితంగా క్రాక్ చేయగలుగుతావు.
ఓకే, అంటే ఇప్పుడు ఈ సందర్భంగా ఒకవేళ నువ్వు జాబ్ వస్తుంది నీకు వందకు వంద శాతం, కొంచెం వెనకకి వేసుకో లైట్ వస్తుంది, నువ్వు జాబ్ వస్తుందని నీకు వందకు వంద శాతం నమ్మకుండేనా?
కానీ వంద
ఒకవేళ జాబు అంటే వచ్చింది, ఒకవేళ రాకపోయి ఉంటే ఏంటి నీ స్టెప్ ఏ ఉండే?
ఎస్ అవును వాస్తవం. అయితే నేను రెండు వేల పదిహేడులో నాకు ఎప్పుడు నా కాన్ఫిడెన్స్ పెరిగింది అంటే, నేను రెండు వేల పదిహేడు ముందు కోచింగ్ తీసుకోక ముందుకు ఫిజికల్ ఎడ్యుకేషన్ సంబంధించినటువంటిది అప్పుడు నాకు కొద్దిగా కాన్ఫిడెన్స్ తక్కువ ఉండే, కానీ నాకు ఇంట్రెస్ట్ ఎక్కువ, గేమ్స్ ఆడాలి అని చెప్పి ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంది.
ఉమ్, ఉమ్, ఓకే.
దీంట్లోనే ఈ జాబ్ విషయంకి వచ్చే వరకే నేను చేయాలి, ఆ వృత్తికి న్యాయం చేయాలి కాబట్టి నేను నేర్చుకున్నా, నేను ఖచ్చితంగా దీంట్లో గెటిన్ కావాలని చెప్పేసి. అయితే కోచింగ్ తీసుకున్న తర్వాత ఎప్పుడైతే నేను ఎగ్జామ్లో ఎగ్జామ్ అటెంప్ట్ చేసినో, నేను ఆ ఎగ్జామ్ మధ్యలో ఆగిపోయినా కూడా నేను కాంపిటీషన్లో ఒక్క మార్కుతో పోయినా చూసారా, అప్పుడు నాకు అనిపించింది నేను తక్కువ స్కోర్ సాధించి కూడా నేను కాంపిటీషన్ రేస్లో ఉన్నా, అదే నేను పూర్తిగా ఎగ్జామ్ రాసి ఉంటే నేను ఖచ్చితంగా ఓపెన్లో నేను ఖచ్చితంగా క్వాలిఫై అయ్యేవాడిని, ఖచ్చితంగా జాబ్ సాధించేవాడిని.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే నాకు ఎస్ అక్కడ అప్పుడు అనిపించి అక్కడి నుంచి కూర్చున్నా.
అక్కడ వచ్చిందా కాన్ఫిడెన్స్ ఇక? <laughs> ఓకే.
అప్పటి నుంచి రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ ఏడు సంవత్సరాలు నేను కంటిన్యూస్గా కూర్చొని చదివాను.
ఆ, ఆ. బా.
ఇక నాకు అనిపించింది నేను సాధించగలను, నేను కాంపిటీషన్లో పోటీ ఇవ్వగలను, అది ఒక పోస్ట్ అయినా ఉండని ఎన్ని పోస్టులు అయినా ఉండని, నేను ఖచ్చితంగా సార్ సాధిస్తా అనుకున్నా.
ఉమ్, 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 ఉమ్.
అట్లనే చదివినా ఆ తీరంగా ఆ రీతిగానే పోయిన ఎగ్జామ్స్ ఆ కాన్ఫిడెన్స్తో రాశాను.
Super super.
చివరికి ఖచ్చితంగా సాధించా.
సో ఎనీవే కంగ్రాచులేషన్స్ బాబాయ్. నువ్వు ఇంకా ముందు ముందు ఇంకా అత్యున్నత స్థాయికి వెళ్ళాలి.
Thank you, thank you,
అంటే నీలాగా చదువు మీద ఇంట్రెస్ట్ ఉండి, I mean కొంచెం పూర్ పిల్లలు కూడా ఉంటారు కదా, వాళ్ళకు కూడా కొంచెం నీ సాధ్యత హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాను నేను.
thank you, thank you Babu. అవును అవును, హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ నేను నేను ఇప్పుడు ఎదిగిన కాబట్టి నా వెనక ఇంకా ఇద్దరు ముగ్గురికి నేను చేయూతనిస్తా.
ఉమ్,
నేను ఎంతవరకు శక్తి ఉంటుందో చదవాలన్నటువంటి ఆ కుతూహలం ఉండి నేను ఆ ఎదగాలన్న కుతూహలము ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా నేను ప్రోత్సాహం చేస్తా.
ఉమ్, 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 ఉమ్,
ఎందుకంటే పేద కుటుంబం నుంచి వచ్చిన నేను, ఒక ఎస్సీ వర్గంలో ఉండి నేను పేద కుటుంబం నుంచి వచ్చిన కాబట్టి ఆ కష్టాలు ఏందో నేను అనుభవించిన కాబట్టి అలా నేను చదవాలి ఎదగాలి అనుకునే వాళ్ళని నేను ఖచ్చితంగా గమనించుకుంటా.
ఉమ్,
నా చుట్టూ పరిసర ప్రాంతాలు ఎవరున్నా కూడా వాళ్ళకి నేను సహాయం చేస్తా, వంద శాతం వాళ్ళు చేస్తా.
ఉమ్, ఉమ్.
వాళ్ళు ఎదిగే వరకు కూడా నా ప్రోత్సాహం ఇస్తా.
రైట్ బాబాయ్, once again congratulations. So thank you, thank you so much.
Thank you, thank you. S Mike channel కి నాకు ఈ రోజు ఇంత సంతోషంగా ఉన్నందుకు, నాకు ఇంటర్వ్యూ చేసినందుకు thank you, thank you.
<laughs> నాకు ఫస్ట్ హ్యాపీగా ఉంది, ఎందుకంటే మా ఫ్రెండ్స్ మేము
నా స్నేహితుడు, నా బాల్యమిత్రుడు <laughs> ఈ రోజు నాకు ఇంటర్వ్యూ తీసుకుంటుంటే నేను సక్సెస్ సాధించినందుకు చాలా సంతోషంగా ఉంది.
నిజంగా అసలు నేను నీ దగ్గర రావాలని చాలా రోజుల నుంచి ప్రయత్నం చేస్తున్నా. గ్రూప్ లో మనం గ్రూప్ లోనే డిస్కస్ చేసుకుంటా డిస్కస్ చేసుకుంటున్నాం కానీ నేను ఆంధ్ర ఆంధ్రాలో కొంచెం అక్కడ ఎలక్షన్స్ బిజీగా ఉన్నా, ఎప్పుడు ఎప్పుడు రావాలి రావాలా అని చెప్పి ప్రయత్నం చేసిన.
అది నిశ్శబ్దం నిశ్శబ్ద అవును, బిజీ ఉన్నావు, బిజీగా ఉన్నావు. అవును వాస్తవం. అవును
మొన్న కాల్ చేసిన నేను వస్తాను, బట్ రాలేకపోయినా.
అవును అవును <laughs> అవును.
సో నిజంగా నాకు ఫుల్ హ్యాపీగా ఉంది బాబా నిజంగా చెప్పాలంటే. So thank you, thank you so much.
Thank you Babu, thank you.
Right.